పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక 11వ డివిజన్ కృష్ణానగర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం కార్యక్రమాన్ని రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి సతీమణి మనాలి ఠాకూర్ గారి చేతుల మీదుగా పంపిణీ చేపించిన Youth Congress State General Secretary Peddelli Tejaswi Prakash. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు మద్దెల రాజేష్, పెద్ద మనుషులు కందనూరు రామస్వామి, విజయలక్ష్మి, సారమ్మ, దుర్గమ్మ, రజిత, శేఖర్తో పాటు బస్తీ ప్రజలు పాల్గొన్నారు.
ఇబ్బంది లేకుండా ఈ రోజు ఈ ఊరిని అభివృద్ధి చేయడమే ఆయన ధ్యేయంగా పెట్టుకొని ప్రతి దగ్గర నుంచి మొదలు, రోడ్ల దగ్గర నుంచి మొదలు పెడితే, మోరీల దగ్గర నుంచి మొదలు పెడితే, మీ బియ్యం నుంచి మొదలు పెడితే, లక్ష్మీనగర్ మార్కెట్ నుంచి మొదలు పెడితే అన్ని కూడా గుళ్ళు. ఈ రోజు చూడండి, శ్రీరామనవమి ఎవరన్నా చేసిండ్రా ఇంత రంగరంగ వైభవంగా? ఆయన చేస్తున్నాడు. ఎందుకు? మీ కుటుంబ సభ్యుడు, మీరు నమ్మకంతోనే ఆయనను గెలిపించుకున్నందుకు మేము కూడా మీకు రుణం తీర్చుకోవాలనుకుంటున్నాం. కాబట్టి నిత్యం మీ గురించే ఆలోచన. ఈ రోజు ప్రతి ఒక్క మన బిడ్డలని ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకోవాలని మన ఆశ. ఆ ఆశ, కోరిక రెండు మీకు తీరుస్తున్నాడు మీ అన్న. ఈ రోజు ఇంటర్నేషనల్ స్కూల్ ని తీసుకొస్తున్నాడు 200 కోట్లతోని. 28 ఎకరాలలో ప్రతి ఒక్కరు పీజీ వరకు, కేజీ నుంచి పీజీ వరకు చదివే విధంగా. ఇంకా మీకు స్కూళ్ళకి పోయి అక్కడ వాళ్ళు ఫీజు కట్టక రోడ్డు మీద నిలబడి పెడుతున్నారు కొంతమంది ఇన్స్టిట్యూషన్స్లలో. అవన్నీ బాధ లేదు. మీరు ఈ సంవత్సరంలో మీ బిడ్డలని ఆ స్కూల్లో పంపిస్తారు. 3 into 800 ఫ్యాక్టరీలు తేవడం జరిగింది. 3 into 800 ఫ్యాక్టరీలు ఎవరి గురించి తెచ్చిండు? మీ అందరు బిడ్డలు, కొడుకులు అక్కడ ఉద్యోగాలు చేసుకో విధంగా ఆయన మొత్తం చేస్తున్నాడు. బంద్ అయిపోయిన పవర్ ప్రాజెక్ట్, పవర్ ప్లాంట్ ఎప్పుడో మనం చిన్నప్పుడు బంద్ అయినది, ఇప్పుడు మళ్ళీ తెరిపించిండు. ఎందుకు తెరిపిస్తుండు? కేవలం మీ అందరూ పిల్లలు సంతోషంగా రోజు పొద్దున్న మంచిగా ఆఫీస్ పోయి వాపస్ రావాలా అన్న ఒక కోరికతో. చాలా మంది తాగుడికి, గాంజాయికి బానిస అయిపోతుండ్రు. పని లేదు, ఎక్కడ ఉపాధి లేదు. దాని గురించే ఆయన ఇదే కంకణం కట్టుకున్నాడు. పిల్లలు పాడైపోవద్దు, ఎవరి పిల్లలైనా మా పిల్లలే అన్న ఒక మైండ్ లో పెట్టుకొని IT minister Sridhar అన్న, సీఎం గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమన్న అందరు కలిసి ఈ నిర్ణయం ఇచ్చి వాళ్ళు దయగలిగి మన ఊరికి మీ అన్న ద్వారా ఇవన్నీ తెచ్చుకున్నాడు. ఇక్కడ మీరు చూస్తా ఉన్నారమ్మా, ప్రతి ఒక్కరు తన తన లబ్ధి పొందుకొని ఎవ్వరు చూడు, ఎక్కడ చూడు దోపిడీలు జరిగినాయి. ఈ రోజు 2000 ఉద్యోగాలు ఇచ్చిండు. మొత్తం అక్కడ బీహారీలను బగాయించి మనోళ్ళని పెడతాన్నాడు. ఆ మాట పూర్తి చేసిండు.